Audio Jungle.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ పూలే ఆలోచన విధానం, జై భీమ్, జై భీమ్. తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం గత నూట నలభై రెండు వారాలుగా ఘనంగా పురస్కరించుకొని నూట నలభై మూడవ వారం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎం ఆంజనేయులన్న గారికి, కె నరసింహగౌడన్న గారికి మరియు నరసింహన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న మహోన్నతమైన వ్యక్తిని వర్ధంతి మరియు జయంతికే పరిమితం చేసిన సందర్భంలో ఆయన నిత్యం స్మరించుకోవాల్సిన అవసరం ఉందన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఘట్కేసర్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి R T C retired employees R T C retired employees అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఇన్వైట్ చేయాలని చెప్పి సలహా ఇచ్చి దానికి సహాయ అందించిన పాండుగౌడ్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలా అశ- అశ- అశోక్ గౌడ్ గారికి హృదయపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతి ఆదివారం ఈ కార్యక్రమంలో ఒక ముఖ్య అతిథి మరియు ఒక అంశం మరియు ఒక సూక్తి కూడా తెలియజేయడం జరుగుతుంది. జనవరి మూడు తల్లి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఆ తల్లి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాను. అన్న రండి మీరు కూడా. పూలే ఫోటో నిమిషం. ఆ, పూలమాల వేసిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే సావిత్రిబాయి పూలే గారి కోసం కొన్ని విషయాలు తెలుసుకొని ఆ తల్లి చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సావిత్రిబాయి పూలే జన్మించడం జరిగింది. సావిత్రిబాయి పూలే జన్మించిన తర్వాత ఆమెకి తొమ్మిదేళ్ల వయసులోనే ఆమెకి పెళ్లి చేయడం జరిగింది. ఈ రకంగా ఏ రకం అంటే మహిళలు ఓన్లీ వంటింటికి మాత్రమే పరిమితమైన సందర్భంలో మహిళలను బయటికి తీసుకురావాలనే దృఢ సంకల్పం తల్లి సావిత్రిబాయి పూలేలో ఉండేది. కానీ ఆ రోజు సావిత్రిబాయి పూలే గారికి కూడా అంటే చదువుకోవడం కానీ ఇవన్నీ కానీ రావు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి బడికి పంపించలేదు. మరియు ఆ తర్వాత పెళ్లి కూడా తొమ్మిది సంవత్సరాలు చేయడం జరిగింది. ఆ తల్లి ఆ సంకల్పం ఉండడం చూసి ఆ రోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఏమైతే ఉన్నారో మహాత్మా జ్యోతిరావు పూలే గారు తల్లి సావిత్రిబాయి పూలేలో ఉన్న సంకల్పం చూసి నువ్వు ఏ అధైర్యపడొద్దు, నీకు చదువు నేను నేర్పిస్తాను, నీకు జ్ఞానం నేను నేర్పిస్తాను, నువ్వు చదువుకొని నువ్వు ముందుకెళ్ళాలని చెప్పి ఆ రోజు తల్లి సావిత్రిబాయి పూలే గారికి మహాత్మా జ్యోతిరావు పూలే గారు తన జీవితం మొత్తం కూడా ఆ రకంగా చదువు నేర్పించి విద్య నేర్పించడం జరిగింది. ఆ తర్వాత తల్లి సావిత్రిబాయి పూలే విద్య నేర్చుకున్న తర్వాత, నేను విద్య నేర్చుకున్నాను, నేను విద్యావంతురాలయ్యాను, నేను ఈ విద్య నా దగ్గరనే పెట్టుకుంటే ఈ విద్య నాతోనే పోతుంది, నేను ఈ విద్యని అందరికీ కూడా నేర్పిస్తాను అని చెప్పి ఆ రోజు ఆ తల్లి పూనుకోవడం, పురుషులతో పోటీ పడే స్థాయికి రావడం అంటే అది ఆ తల్లి ఆ సావిత్రిబాయి పూలే పోరాట పటిమని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటాను. అదేవిధంగా అదే అదేవిధంగా ఆ రోజు తల్లి సావిత్రిబాయి పూలే భారతదేశంలో మొట్టమొదటి మహిళలకి మొట్టమొదటి పాఠశాల నెలకొల్పింది కూడా తల్లి సావిత్రిబాయి పూలే అని కూడా తెలియజేస్తున్నాము. అదే రకంగా అదే రకంగా ఆ రోజు తల్లి సావిత్రిబాయి పూలే పాఠశాల పెట్టిన తర్వాత తను స్కూలుకు వెళ్తున్న సందర్భంలో, స్కూలుకు వెళ్ళి అక్కడ చెప్తున్న సందర్భంలో ఆ రోజు తల్లి సావిత్రిబాయి పూలే స్కూలుకు వెళ్ళే సందర్భంలో రెండు చీరలు పెట్టుకునేది. ఒకటి తన ఒంటి మీద ఉన్న చీర, రెండవది తన సంచిలో ఒక చీర పెట్టుకుని ఉండేది. అట్లా వెళ్ళి వస్తున్న సందర్భంలో అక్కడ ఉన్న స్కూల్ అందరూ కూడా అడగడం జరిగింది, ఎందుకమ్మా మీరు రెండు చీరలు పట్టుకెళ్తున్నారు అంటే, ఆ రోజుల్లో ఉన్న ఆ రోజుల్లో ఇట్లా ఈ రకంగా చదువుకో అంటే చదువుకోకుండా ఉండాల్సిన అంటే శూద్రులు అతి క్షూద్రులు అంటే ఈరోజు మనం అనుకుంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, అతి శూద్ర. నిత్య పూల మాల కార్యక్రమం నూట నలభై మూడవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా తల్లి సావిత్రి పూలే గారి నూట తొంభై మూడవ జయంతిని పురస్కరించుకోవడం జరిగింది. ఈరోజు భారతదేశంలో భారతదేశానికి ఓ మహిళ ఇందిరాగాంధీ ప్రధానమంత్రి కాగలిగిందంటే ఆ రోజు ఆ తల్లి సావిత్రిబాయి పూలే చేసిన పోరాట కృషి ఫలితంగానే ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి గారు సభాముఖంగా తెలియజేస్తున్నారు. ఈరోజు పివి సింధు కానీ, సానియా మీర్జా కానీ ఈ రకంగా ప్రపంచంతో పోటీ పడే స్థాయికి మహిళలని ఓ స్థాయికి తీసుకెళ్ళడం జరిగిందంటే ఆ రోజు ఆ తల్లి సావిత్రిబాయి పూలే తిన్న రాళ్ళ దెబ్బలతో ఈరోజు వీళ్ళ బంగారు పతకాలు తీసుకునే స్థాయి వరకు తెలంగాణ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ రకంగా మనమందరం కూడా ఆ మహనీయుల చరిత్ర తెలుసుకొని ఆ మహనీయుల ఆలోచనను ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా చేయాలని కోరుకుంటూ ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ముఖ్య కారణం పద్మశ్రీ నల్ల రవికుమార్ గారు, మేకల దాస్ గారు, తోక మాలయ్య గారు, అన్న అన్న పాండు గౌడన్న గారు, అశోక్ గౌడన్న గారు, రాజ్ మిస్టర్ రాజేష్ గారు, మరి విష్ణు గారు, సచిన్ గారు, మేకల నరసింహరావు అన్న గారు, సత్యమన్న గారు, వీళ్ళందరూ సహకారంగా ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.